జగిత్యాల రూరల్ మండలం చిలిగాల గ్రామంలోని సర్వే నంబరు ఎనిమిది వందల పదిహేడు బై ఒకటిలో గల మా సొంత భూమికి ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించడానికి గాను దరఖాస్తు చేసుకున్నాం. కానీ అందుకు సంబంధించి ఎల్ఆర్ఎస్ చేయటం లేదు. ఇటు విషయంపై గత ఆరు నెలలుగా నాలుగు ప్రభుత్వ శాఖలను సంప్రదించడం జరిగింది. కానీ ఏ శాఖ నుండి కూడా సరైన సమాధానాలు రావటం లేదు. ఇప్పటికే రెండుసార్లు కలెక్టర్కి దరఖాస్తు చేయడం జరిగింది. వెంటనే ఇటు సమస్యపై దృష్టి సారించి ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించే అవకాశం కల్పించాలని మిమ్మల్ని కోరుతున్నాము అన్నారు.
వన్ల పది గుంటల భూమి ఉన్నది. ఎల్ఆర్ఎస్ వచ్చిన వాళ్ళు ఎల్ఆర్ఎస్ కడదామంటే అలా పెండింగ్ చేస్తే సెక్రటరీ దగ్గర సెక్రటరీ నా పేరు మర్రిపల్లి శ్రీరాములు. నాకు చలిగల గ్రామంలో ఎనిమిది వందల పదిహేడు బై వన్ల పది గుంటల భూమి ఉన్నది. ఎల్ఆర్ఎస్ వచ్చిన వాళ్ళు ఎల్ఆర్ఎస్ కడదామంటే అలా పెండింగ్ చేస్తే సెక్రటరీ దగ్గర సెక్రటరీ దగ్గర తిరిగిన, నీటిపారుదల శాఖ దగ్గర తిరిగిన, అటు ఇటు ఒక మూడు నెలలు తిరిగి తర్వాత కలెక్టర్ ఆఫీసులో నేను పిటిషన్ ఇచ్చిన ఒక ఫోర్ ఫోర్ మంత్స్ కింద.
అదంటే వేరేనే.
దానికి ఏం రిప్లై లేదు. మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రజావాణిలో ఇచ్చిన, దానికి కూడా ఏం రిప్లై లేదు. ఒకసారి సెక్రటరీ వచ్చి నా భూమి సర్వే చేసి ఫోటో తీసుకొని పోయిండు. ఇక వస్తుంది వారం రోజులు అన్నాడు. ఇంకా మళ్ళీ కూడా రెండు నెలల నుండి మేము ఆన్లైన్లో చూస్తే పెండింగ్ పెండింగ్ అని ఫీజు తీసుకుంటలేదు. ఇక మరి మళ్ళీ కూడా అప్లికేషన్ ఇచ్చడానికి వచ్చిన గవర్నమెంట్కి వచ్చే డబ్బులు కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకుంటే అధికార యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం ఉందో దీని ద్వారా ఏర్పడుతుంది. నా పేరు మర్రిపల్లి శ్రీరాములు. నాకు చలిగల గ్రామంలో ఎనిమిది వందల పదిహేడు బై వన్ల పది గుంటల భూమి ఉన్నది. ఎల్ఆర్ఎస్ వచ్చిన వాళ్ళు ఎల్ఆర్ఎస్ కడదామంటే అలా పెండింగ్ చేస్తే సెక్రటరీ దగ్గర సెక్రటరీ దగ్గర తిరిగిన, నీటిపారుదల శాఖ దగ్గర తిరిగిన, అటు ఇటు ఒక మూడు నెలలు తిరిగి తర్వాత కలెక్టర్ ఆఫీసులో నేను పిటిషన్ ఇచ్చిన ఒక ఫోర్ ఫోర్ మంత్స్ కింద.
అదంటే వేరేనే.
దానికి ఏం రిప్లై లేదు. మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రజావాణిలో ఇచ్చిన, దానికి కూడా ఏం రిప్లై లేదు. ఒకసారి సెక్రటరీ వచ్చి నా భూమి సర్వే చేసి ఫోటో తీసుకొని పోయిండు. ఇక వస్తుంది వారం రోజులు అన్నాడు. ఇంకా మళ్ళీ కూడా రెండు నెలల నుండి మేము ఆన్లైన్లో చూస్తే పెండింగ్ పెండింగ్ అని ఫీజు తీసుకుంటలేదు. ఇక మరి మళ్ళీ కూడా అప్లికేషన్ ఇచ్చడానికి వచ్చిన గవర్నమెంట్కి వచ్చే డబ్బులు కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకుంటే అధికార యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం ఉందో దీని ద్వారా ఏర్పడుతుంది.